ఆలేరు నియోజకవర్గంలోని రాజాపేట మండల్ నెమిలే గ్రామ సర్పంచ్ పులిరాజు అన్నగారితో మనం ఉన్నాం. సో ఈనాడు ప్రజా తీర్పుతోని ఈనాడు ఏదైతే ఆ గ్రామ సమస్యలపైన నిత్యం ఫోకస్ చేస్తూ ఎక్కడ సమస్యలున్నా నేనున్నానంటే ముందున్నాడు. కాబట్టి ఈనాడు ప్రజా తీర్పుతోని సర్పంచ్ గా అవకాశం ఇవ్వడం జరిగింది, ప్రజా తీర్పుతోని గెలిపించడం జరిగింది. సో నిత్యం ప్రజా క్షేత్రంలో ఉంటూ ఈనాడు గ్రామానికి ఒక సర్పంచ్ గా ఉన్నారంటే ఆషామాషి కాదు. సో మొత్తానికి మనతో పాటు అన్నగారు ఉన్నారు. సో ఏదైతే బీర్ల ఐలయ్య గారి నివాసం వద్ద ఈనాడు మర్యాదపూర్వకంగా కలవడానికి పార్టీ శ్రేణులతోని గ్రామస్తులతోని కలవడానికి రావడం జరిగింది. అన్నగారు మొత్తానికి కంగ్రాచులేషన్స్. సో ఎట్లా ఉంది ఈనాడు ఈ ప్రచార కార్యక్రమాలు? ఈ యొక్క గ్రామంలో పుట్టి పెరిగి మీరు ఈనాడు గ్రామానికి ఒక సర్పంచ్ ఉన్నారు, ఎట్లా ఉన్నది, మీ అభిప్రాయం ఏంటి?
చాలా ఆనందంగా ఉంది. గ్రామ ప్రజలు మరి నా శ్రేయోభిలాషులు, మిత్రులు అందరు కలిసి నాకు ఇంత పెద్ద ఎత్తున సహకరించి నన్ను ముందుకు నడిపించి గెలిపించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా ముందు ముందు కార్యక్రమాలు అందరు సహకరించి గ్రామంలోని ప్రతి సమస్యను పరిష్కరించడానికి ముందుంటానని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ నా గ్రామ ప్రజలకు ముఖ్యంగా ఏ సమస్య ఉన్నా ముందు నిలబడి సమస్యను పరిష్కరిస్తానని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సో మీరు ఒక నెమిలే గ్రామానికి సర్పంచ్ గా ప్రజలు గెలిపించినారు. మా గ్రామం ఇట్లా ఉండాలి, చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగి తిరిగినటువంటి గ్రామం. సో నా గ్రామంలో ఈ చేంజెస్ ఉండాలి, ఈ మార్పులు రావాలి. సో విద్యా వ్యవస్థ కానీ ఈనాడు ఆరోగ్యపరంగా హాస్పిటల్స్ కానీ, సో ప్రతి ఒక్కటి ఒక ఆలోచన ఉంటది. సో మీరు ఇంకా మీ ఆశయం ఏ విధంగా ఉంది మీ గ్రామాన్ని మార్చాలని?
ప్రధాన సమస్య బస్సు సమస్య ఒకటి, రోడ్డు సమస్య ఒకటి. కంపల్సరీ మండలకు ఒక 1 కిలోమీటర్ దూరం నుంచి మాకు బస్సు ఇంతవరకు కూడా టైంకు రాకుండా డైవర్ట్ అయిపోవడం జరుగుతుంది. మెయిన్ ఇంపార్టెంట్ మాకు బస్సు రోడ్డు సమస్య మెయిన్. దానికి రాజపేటకు దగ్గర 1 కిలోమీటర్ పక్కనే మనకు చెరువు కూడా ఉంది. ఆ చెరువు సుందరీకరణ మెయిన్ ఒక మినీ ట్యాంక్ బండ్ టైప్ లో దాన్ని సుందరీకరణ చేయాలని ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారు కూడా విజ్ఞప్తి ఇస్తున్నాము. ఆ సమస్యను కూడా ముందు తీసుకొస్తాము. మెయిన్ మళ్ళీ ఇంకొక సమస్య ఏంటంటే పిట్టలగూడానికి రోడ్డు శాంక్షన్ అయింది. ఇంతవరకు కూడా ఈ 20 సంవత్సరాల నుంచి వాళ్ళు చాలా ఇబ్బంది గురవుతున్నారు. ఆ సమస్యను కూడా ఇంకా చిన్న చిన్న టెంపుల్ మేము శివాలయం నుంచి ఇప్పుడు ఒక 5-6 సంవత్సరాల నుంచి కూడా శివాలయం టెంపుల్ నిర్మాణం కూడా ఆగిపోవడం జరుగుతుంది. దాన్ని కూడా పూర్తిగా సహకరించమని కోరడం జరిగింది. ఈ సమస్యలకు అన్నిటికీ పరిష్కారం చూపుతారని చెప్పారు. ప్రత్యేకంగా వారికి ఒక ధన్యవాదాలు ఎమ్మెల్యే గారికి.
సో ముఖ్యంగా పులిరాజు అంటే ఈనాడు నెమ్లే ప్రజలు ఎందుకు గెలిపించడం జరిగింది, మీ మనసాక్షి ఏం చెప్పాలనుకుంటున్నారు గ్రామ ప్రజలకు?
అభివృద్ధి చేస్తారనే నమ్మకంతో నన్ను గెలిపించారు. ఆ నమ్మకాన్ని అమ్మకం చేయకుండా తప్పకుండా వారి యొక్క కోరిక మేరకు ఏ సమస్య ఉన్నా ఇంకా అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తానని నా బాధ్యతగా భావిస్తున్నాను.
సో ముఖ్యంగా నియోజకవర్గ ఎమ్మెల్యే గారు బీర్ల ఐలయ్య గారు ఉన్నారు. సో ఏ సమస్య చెప్పినా స్పందించేటటువంటి ఎమ్మెల్యే గారు, ప్రభుత్వ విప్పుగా ఉన్నారు, డిసిసి అధ్యక్షుడిగా ఉన్నారు. సో ఒక్క మాటలో బీర్ల ఐలయ్య గారి గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఈ బీర్ల ఐలయ్య గారు అంటే ఇదివరకు ఎమ్మడే సమస్యను పరిష్కరించాలంటే ఎమ్మెల్యే గారు చాలా స్పందించారు, ఎన్నో చేశారు. ప్రతి గ్రామానికి నెమిలకు కూడా ఎన్నో చేశారు. ఇప్పుడు కూడా ఎమ్మడే స్పందించి ప్రతిదీ ముందుకు తీసుకెళ్లి ఎమ్మడే పరిష్కరిస్తారని కోరుకుంటున్నాను.
సో గ్రామంలో సంక్షేమ పథకాలు ఏ విధంగా నిరుపేదలకు కానీ, రైతు రుణమాఫీ కానీ, ఇందిరమ్మ ఇల్లులు కానీ, ఏదైతే మనకు వడ్డీ లేని రుణాలు కూడా త్వరలో కూడా, ఎందుకంటే ఎలక్షన్ కూడా, సో మహిళలకు సహకారం చేయడానికి, అదే విధంగా తెల్ల రేషన్ కార్డు, 200 యూనిట్ల ఉచిత కరెంటు, ఉచిత బస్సు ప్రయాణం ఏ విధంగా లబ్ధి చెందుతా ఉన్నారు? సో గ్రామంలో ప్రజాస్పందన ఏ విధంగా ఉంది సంక్షేమ పథకాల మీద?
ప్రజెంట్ అయితే ఇప్పుడు మంచిగానే ఉంది, అందరూ స్పందిస్తున్నారు. కాకపోతే ఇంకా కొన్ని కొన్ని రావాల్సినది వాళ్ళందరికీ త్వరలో అందరికి అందిస్తాము.
ఓకే.
అన్ని సమస్యలు ఒకటేసారి కాదు కాబట్టి కొన్ని కొన్ని అందించడానికి ముందు ప్రయత్నిస్తున్నారు.
సో మొత్తానికి నీ గురించి కష్టపడ్డటువంటి గ్రామస్తులకి, కార్యకర్తలకి నాడు పులిరాజు అని ఎంబడే మేమున్నామంటే అందరు సపోర్ట్ చేసినారు. సో అందరికి ఏం చెప్పాలనుకుంటారు?
వారికి ముఖ్యంగా పాదాభివందనం తెలుపుకుంటున్నాను. ఎందుకంటే నన్ను ముందుండి వెనుకుండి నడిపించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సో ఇదండి మనం చూస్తాం నెమిలే గ్రామ సర్పంచ్ గారు ఈనాడు ప్రజాక్షేత్రంలో రావడానికి ముఖ్యంగా ఈనాడు కార్యకర్తలు కావచ్చు, ఈనాడు గ్రామస్తులు కావచ్చు, గ్రామ పెద్దలు కావచ్చు, యువత కావచ్చు, ఈనాడు ప్రతి ఒక్కరూ సహకరించడం జరిగింది. సో ఈనాడు నా ఆశయం, నా లక్ష్యం మొత్తం గ్రామ అభివృద్ధి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. కాబట్టి గ్రామ ప్రజలందరూ ఈనాడు సహకరించి సపోర్ట్ గా ఏ సమస్య వచ్చినా నాకు చెప్పండి, ఈనాడు ఓట్లేసినటువంటి గెలిపించినటువంటి బాధ్యత మీది, గ్రామాన్ని అభివృద్ధి చేసే బాధ్యత నాది అని చెప్పేసి హామీ ఇస్తా ఉన్నారు. కాబట్టి అందరూ కలిసిమెలిసి గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిందిగా కోరుతాం. సో చెప్పండి మరి నెమిలే గ్రామంలో మరి అన్నగారు మీరు అందరు సపోర్ట్ చేసి గెలిపించడం జరిగింది. ఈ యొక్క ఎన్నికల ప్రచార కార్యక్రమాలు ఈ 10-15 రోజుల ఎన్నికల వాతావరణం సందడి ఎట్లా అనిపించింది? మొత్తానికి అన్నగారిని గెలిపించారు. సో మీరేం చెప్పాలనుకుంటారు గ్రామ ప్రజలకి, యువకులకు అందరు?
పులిరాజు మంచి యువకుడు, రాజకీయాల పట్ల మంచి ఆసక్తి ఉన్న వ్యక్తి, ప్రజలకు సేవ చేయాలని గత 3-4 సంవత్సరాల నుంచి కంప్లీట్ గా రాజకీయాల్లో తిరుగుతూ ప్రజాసేవలో నిమగ్నమై ఉన్నాడు.
ఓకే.
ప్రజలకు మరింత సేవ చేస్తాడని ప్రజలు కూడా నమ్మి పులిరాజుకు ఓట్లేసి గెలిపించారు. ఒక కాంగ్రెస్ పార్టీ రెబల్ అభ్యర్థిగా నిలబడి కూడా ఈరోజు విజయం సాధించుకొని నెమిలా గ్రామం దగ్గర దగ్గర 2400 ఓట్లు, పెద్ద గ్రామం. పెద్ద గ్రామంలో నలుగురు మంచి మంచి అభ్యర్థులు నిలబడితే కూడా పోటీని తట్టుకొని విజయాన్ని అందుకున్నాడు. అదేవిధంగా ఎమ్మెల్యే గారి ఆశీస్సులు నిండుగా పులిరాజుకున్నాయి.
నెమ్లే గ్రామాన్ని కాంగ్రెస్ పార్టీ తరఫున నిధులు తీసుకొచ్చి సమృద్ధిగా అభివృద్ధి చేస్తాడని మేము కోరుతున్నాం.
సో మొత్తానికి నెమ్ల గ్రామాన్ని ఒక రోల్ మోడల్ గా తీర్చిదిద్దాలని చెప్పేసి మంచి లక్ష్యంతో ముందుకున్నారు. యువకులని రాజకీయంలోకి రావాలని చెప్పేసి అనడమే తప్ప అవకాశాలు ఎప్పుడు ఏ ప్రభుత్వాలు ఇవ్వలేరు. సో ఈనాడు మహిళలకైతేనేమి, యువకులకైతేనేమి, ఈనాడు గ్రామస్తులు ఆలోచించి ఈనాడు ఓట్లేసి యువకులను తీసుకురావడం జరిగింది. సో ఎట్లా చూస్తా ఉన్నారు దీన్ని?
కాంగ్రెస్ పార్టీ అంటేనే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి విలేజ్ లో కానీ రాష్ట్రంలో కానీ కంప్లీట్ గా యువతకు అవకాశం ఇచ్చే మార్గమే ఏర్పాటు చేశారు. ఎక్కడ కూడా యువతను ముందుంచి నడుపుతున్నారు. అదే విధంగా నెమ్లే గ్రామంలో కూడా రేపు పొద్దున మహిళా సంఘాలు కావచ్చు, మీకు విలేజ్ కార్యకర్తలు కావచ్చు, ప్రతి విషయంలో ఎక్కడ నుంచి అయితే వార్డు వైజ్ కానీ కార్యకర్తలను, యువకులను తీసుకొని విలేజ్ ని మరింత అభివృద్ధి చేస్తారు.
సో ఈనాడు రెబల్ అభ్యర్థిగా ఉన్నా కానీ గ్రామ ప్రజలందరూ తీర్పు నెమ్ల రాజన్నకి ఇచ్చినారు. సో ఎట్లా చూస్తా ఉన్నారు దీన్ని?
దీన్ని ఎట్లా చూస్తున్నామంటే పార్టీ నెమ్లే విలేజ్ లో ఉండేటువంటి క్యాడర్ ను బట్టి సరి అయిన అభ్యర్థిని ఎంచుకోలేదని మేము భావిస్తున్నాము. ఆ విధంగానే ఆ సరి అయిన అభ్యర్థి కోసం మేము టికెట్ కోసం కూడా చాలా ప్రయత్నాలు చేసినాము. అయినా అది కుదరలేదు. అయినా పర్లేదు, మేము కాంగ్రెస్ పార్టీ నమ్ముకున్నాం. కాంగ్రెస్ పార్టీ తరపునే విజయం సాధిస్తామన్నాం. కాంగ్రెస్ పార్టీ తరపునే ఐలన్న బొమ్మ పెట్టుకుని మేము విజయం సాధించాం.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.